మృతదేహాలకు అంత్యక్రియలు చేస్తామని తీసుకొచ్చి వాటిని పక్కన పడేసి చితాభస్మం కింద ఏదో బూడిదను ఇచ్చి మోసం చేసింది ఓ సంస్థ. చాలామంది అది తమ ఆత్మీయులవే అనుకుని ఇంట్లో ఏళ్ల తరబడి భద్రపరుచుకున్నారు. మోసం విషయం బయటపడి బాధితులు కోర్టును ఆశ్రయించడంతో సదరు సంస్థకు ఏకంగా 7,971 కోట్ల రూపాయల ఫైన్ విధించారు. అమెరికాలోని కొలరాడోలో ఈ దారుణం జరిగింది. రిటర్న్ టు నేచర్ అనే సంస్థ 2016లో ప్రారంభమైంది. దీనిని 2021లో జాన్ క్యారీ హాల్ఫోర్డ్లు కొన్నారు. ఆ తర్వాత సంస్థపై పలు కేసులు నమోదయ్యాయి. 2023లో ఈ సంస్థ ప్రాంగణాన్ని ఖాళీ చేయగా 190 మృతదేహాలు కుళ్ళిన స్థితిలో అధికారుల కంటపడ్డాయి. అక్కడి నుంచి వాటిని వేరే చోటుకు తరలించి ఆ ప్రాంతాన్ని శుభ్రం చేశారు. పరారీలో ఉన్న జాన్ క్యారీ హాల్ఫోర్డ్లను నవంబర్లో ఒక్లహామాలో అరెస్ట్ చేశారు. బాధితుల కుటుంబాల నుంచి $130,000 సొమ్ము వసూలు చేసినట్లు గుర్తించారు. వారిపై పన్ను ఎగవేత నేరాలు కూడా ఉన్నాయి. దీనికి తోడు కోవిడ్ సమయంలో $9 లక్షల సహాయ నిధిని కూడా వీరు దుర్వినియోగం చేసినట్లు గుర్తించారు. కార్లు, ఖరీదైన ట్రిప్పులకి ఈ సొమ్మును ఖర్చు చేసినట్లు గుర్తించారు. చివరికి క్రిప్టోలో కూడా పెట్టుబడులు పెట్టారు. ఈ కేసును విచారించిన న్యాయస్థానం బాధితుల బంధువు వేసిన సివిల్ కేసును విచారించి $950 మిలియన్ ఫైన్ విధించింది. ఈ విషయాన్ని అటార్నీ వెల్లడించారు. తమ వారి చితాభస్మంగా భావించి ఉంచుకున్న అస్థికల విషయంలో బాధితులను మానసిక క్షోభకు గురి చేసినందుకు ఈ మొత్తాన్ని ఫైన్గా విధించింది.